ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మురళీకృష్ణ గారి నాయకత్వంలో అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఈ హంద్రీ నీవా కాలువ ద్వారా పందికోన రిజర్వాయర్ నింపుకునే కార్యక్రమం కానీ, ఈ పంపింగ్ విషయం గుండ్లకండ దగ్గర పంపింగ్ కానీ పరిశీలించి రైతులకు సాగునీరు తాగునీరు అందించాలనే ఉద్దేశంతో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఈ కెనాల్ హంద్రీ నీవా కాలువ చేపట్టడం, రైతులకు ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఈరోజు ప్రస్తుత ప్రభుత్వాలు రైతులకు నీళ్లు అందించే విషయంలో ఇక్కడ వచ్చి విచారణ చేస్తే ఫిబ్రవరిలో ఎండింగ్కే నీళ్లు బంద్ అవుతాయంటే రైతుల పరిస్థితి ఏమిటని చెప్పి మేము జిల్లా కమిటీ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు పాలక ప్రభుత్వాన్ని ఏ ఏప్రిల్ వరకు నీళ్లు అందించాలని మా ఉమ్మడిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది ప్రభుత్వాన్ని. ఖచ్చితంగా ఈ నీళ్లు కూడా పందికోన రిజర్వ్లో చాలా తక్కువగా ఉన్నాయి. ఆ రిజర్వాయర్ని కూడా నింపే కార్యక్రమం చేపట్టాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇంకోటి రైట్ ఇరిగేషన్ లెఫ్ట్ ఇరిగేషన్ అనేది ఒకటి లెఫ్ట్ పని చేయడం లేదు, దాన్ని కూడా పని చేసే విధంగా చర్యలు చేపడితే ఇంకొక ముప్పై వేల ఎకరాలకు ఈ ప్రాంతంలో నీళ్లు అందించవచ్చు. అది కూడా చేపట్టాలని చెప్పి కూడా రైతుల పక్షాన ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు చిప్పుగిరి లక్ష్మీనారాయణ, ఆలూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్.
కర్నూలు జిల్లా ఓబీసీ చైర్మన్ సాంబశివుడు మాట్లాడుతున్నాను. మన కర్నూలు జిల్లాలో పత్తికొండ నియోజకవర్గం పందికోన గుండ్లకొండ రిజర్వాయర్ నీళ్లు చాలా ప్రాబ్లం ఉన్నాయి. తాగునీరు సాగునీరు ఇస్తామని చెప్పి ఫిబ్రవరికి నీళ్లు బంద్ చేస్తామని చెప్తున్నారు. కానీ రైతులు పంటలు వేస్తున్నారు. ఇట్లా వ్యవసాయానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సరిపడే నీళ్లు ఇవ్వాలని కోరుతున్నాము. ఇట్లు కర్నూలు జిల్లా చైర్మన్ సాంబశివుడు.
నమస్కారం. గౌరవనీయులైన బి కర్నూలు జిల్లా బీసీసీ అధ్యక్షుడైన మురళీకృష్ణ గారికి మా ప్రాంతాన్ని రావడము, ఇక్కడ ఉండే వాటర్ సమస్య గురించి సందర్శించిన సందర్శించినందుకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఈరోజు పత్తికొండ పందికోన గ్రామంకి వచ్చినాము. ఇక్కడ ఈ ఉన్నకొండకు మరి వాటర్ సమస్య రైతులకు సాగునీరు తాగునీరు ఈ రెండు అందించాల్సింది ప్రభుత్వము. ఇప్పుడు ఉండే పాలకులకు ఈ దీని మీద దృష్టి పెట్టాల్సిందిగా ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎండాకాలము ఏర్పడుతుంది కాబట్టి మళ్ళీ ఇక్కడ ఉండే రైతులు పంటలు వేసుకున్నారు. మళ్ళీ వాళ్ళు అర్ధాంతంగా మాకు వచ్చిన సమాచారం ప్రకారంగా ఫిబ్రవరిలో వాటర్ బంద్ అవుతుంది అన్నారు. మరి ఆ టైం బంద్ అయితే ఇక్కడ రైతులు.
చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళకు పంటలు కూడా చేతికి అందే లేదు. చేతికి అందే టయానికి నీళ్ళు రాకపోతే పంట చాలా నష్టపోతారు. మళ్ళీ దాన్ని దృష్టిలో ఉంచుకొని రైతులు ఆదుకోవాలని ఉండే కూటమి ప్రభుత్వం అధికారులకు, నాయకులకు తెలియజేస్తున్నాము. మళ్ళీ రైతులకు తాగునీరు, మళ్ళీ ఇక్కడ ఉండే ప్రజలకు సాగునీరు సాగునీరు తాగునీరు రెండు సమకూర్చాలని ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇట్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్.
జిల్లా కాంగ్రెస్ కమిటీ కర్నూలు పందికోన రిజర్వాయర్ను సందర్శించాలని మా నియోజకవర్గాల సమన్వయకర్తలతోటి పందికోన రిజర్వాయర్ సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఈ పందికోన రిజర్వాయరు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో భూమి పూజ చేశారు అప్పుడు తెలుగుదేశం పార్టీ. మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీని ఎస్టిమేషను ఆరు వేల కోట్లు, ఫేజ్ వన్ వచ్చేసి రెండు వేల కోట్లు, ఫేజ్ టూ వచ్చేసి నాలుగు వేల కోట్లు. అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీనికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు చేశారు. దగ్గర దగ్గర మూడు జిల్లాల త్రాగునీరు, సాగునీరు, ఇక్కడికి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు అందరికీ ఈ పందికోన నుంచే మనము వాటర్ సప్లై చేయాల్సిన పరిస్థితి. ఆ రోజు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు తీసుకునేటప్పుడు కానీ, పనులు మొదలు పెట్టేటప్పుడు కానీ ఇన్ని లక్షల ఎకరాలకు ఖరీఫ్కి ఇవ్వాలని చెప్పి ఆ రోజు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎన్ని ఎకరాలకు ఇస్తున్నారు, ఎన్ని విలేజెస్కి త్రాగునీరు ఇస్తున్నారు, ఎన్ని జిల్లాలకు ఇక్కడ సాగునీరు ఇస్తున్నారు అనేది ఇక్కడ ప్రధాన సమస్య. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, రాబోయే వేసవిలో మీరు ఏ రోజు ఆ రోజు మీరు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకున్నారో ఏ గ్రామాలకు మీరు డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని చెప్పి మా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తుంది. ఒకటే ఒకటి, ఆ గ్రామాలకు ఖచ్చితంగా మీరు డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి. ఆ రోజు మీరు ఆరు లక్ష ఆరు వేల కోట్లతోటి ఫేజ్ వన్ ఫేజ్ టూ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. తర్వాత దీన్ని దాఖలాల్లో పట్టించుకునే మనుషులు లేరు, ఎవరూ లేరు. అందుకోసం మా ప్రధాన